అందరికీ నమస్కారం అవ్వ. మేము మంచిగా ఉన్నాం. మా సోనవ్వ, మా మల్లవ్వ, నేను, నా పేరు బీరవ్వ, బింగిరి బీరవ్వ అంటారు, బీరవ్వని. అందరం మంచిగా ఉన్నాం, గట్టిగా ఉన్నాం. మీరంతా మంచిగా ఉన్నారా? మీరు ఏం కూర వండుకున్నాం?
గట్టి ఇంకా
ఏ గట్టిగా ఉన్నానే, బక్కగున్నా కానీ గట్టిగా ఉన్నా. బక్క ఇట్లా
మళ్ళీ వెయ్యలే ఏం కూర తీసుకొస్తుందో ఏమో.
అంగడి పోయిందే సోనవ్వ, అంగడి పోయింది అవ్వ.
అంగడి పోయింది.
మీరు అంగడి పోతారా? మీకు అన్నీ తెలుసా? మా మల్లవ్వకు అంగడి మమ్మల్ని దోరయ్యకి ఇయ్యాల అది పోయింది. మరి ఏం తెస్తుందో కొంత చూస్తాం. పేగులు తెస్తుందో, మటన్ తెస్తుందో, చికెన్ తెస్తుందో, అవేంటి కోడి కర్రీ.
కోడి కాజాలు ఎత్తదో.
కోడి కర్రీ ఏంటంటే పాపం అబద్ధం పుట్టియద్దు దాని మీద. గొర్రె కర్రీలు ఇన్ని తెస్తుంది, గిత గిత బొక్కలు తెస్తుంది, మంచిగా మంచిగా ఇట్లా పెట్టుకుని వేసుకుంటే కమ్మగా అవ్వ కవసు దాన్ని నేర్చి మేము కలిసి తింటున్నాం ఇప్పుడు. మంచిగా పెడుతుంది మాకు, గట్టిగా పెడుతుంది. మీరు కూడా మంచిగా తినరు అవ్వ, ఏం కాదు అవ్వ. సంక్రాంతి వస్తుంది, మీరు కూడా మంచిగా వండుకోర్రి, మంచి ఆకిటల ముగ్గులు వేయుర్రి, సకినాలు పోతారా, అప్పాలు చేస్తారా, చేగొడలు చేస్తారా?
గాజులు చేసుకుందాం మనం సంక్రాంతికి. ఓకే.
గారిజలు చేసుకుంటున్నాం మేము గారిజలు చేసుకుంటాము, మీరు అరిసెలు చేసుకోండి. కరెక్టేనవ్వా? మంచిది, అందరు చేసుకోరు. మేము గట్టిగా తింటున్నాం. మల్లవ్వ కౌసు నేర్పేసింది మంచిగా. నిత్తొక కూర కౌసు, అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు, ఎండ్రికాయలు అన్నీ తెస్తుంది. కనీసం మనకే తక్కువగా వండుకొనుడు తినుడు, చెట్లలో వండుడు అయిపోతుంది మాది. ఎప్పుడు వస్తుంది? అంగడి పోయింది ఇక, అంగడి పోయేస్తుంది మా మల్లవ్వ.
ఏ చూద్దాం నాడు గట్టు గాడి దాకా పోయి.
చూసేద్దామా? వస్తుందేమో చూద్దామా? అది కూర మల్లవ్వ అవ్వ అంతా చూస్తున్నారు కానీ కొంత లైకులు చేయండ్రి, ఇంకేందే comedy చేయండి, అంత చేయండ్రి.
కామెంట్ చేయుర్రి, షేర్ చేయండి.
కొంత మీరు అంత దయచేస్తే మేము ఇంకా ముందుకు పోతూ ఉంటాం. మా మల్లవ్వ దగ్గరకు పోతున్నాం ఇప్పుడు. మా మల్లవ్వ అంగడి పోయి ఎప్పుడు వస్తుందో అంకతున్నాం. సరేవ్వ చూసేద్దామా గంధక పోయి. ఓ దానమాయ బట్టలాయ ఇంకిరి వరకు రాదు. బట్టలన్నీ ఎండెత్తి పిండి ఎప్పుడు నాలుకే తప్పు నన్ను దాడు దాల్సిన ఉంటుంది ఆవిడ నీకు. మల్లక్క తిడుతుంది నాకు తెలుసు. మల్లక్క అత్తున్నా?
ఆ, వస్తున్నా వస్తున్నా.
అబ్బా గింత చేప నువ్వు అక్కడ.
చెప్పండి, మేమే అనుకుంటున్నా, మేమే రంగనా.
మేము ఎన్ని పనులు చేస్తి
ఏం చేస్తారు? అన్నం వండిర్రా?
వండినాం.
చికెన్ తెచ్చినా లస్స వండుకొని తిందు నడురి తినరు.
జాంకాయ తింటున్నా ఇక.
ఇది మీకోసం పెట్టిన చెట్లన్నీ.
నువ్వు తెచ్చినావు కదా అంగట్లోకి వెళ్ళి.
అవి ఎత్తనుకున్నానే,
ఏంటి అక్కల అక్కందం మంచిగా ముద్దుగా మంచిగా ఇస్తుంది మాకు.
గుమ్మడికాయ ఎత్తనుకున్నా కూరకు. అది ఆరంకి ఒక్కసారి తినాలా, హెల్త్కి మంచిది. కానీ మీరు తిడతారని తేలేను ఇక.
అది పోయింది అలా అంగడి ఏదైనా ఒకటి ఎత్తుకొచ్చింది కూర అంటారని ఇక చికెన్ తెచ్చింది మీ బాధకు.
మా బాగా మా గిన్ని పనులు చేపించుకుంటావు మల్లక్క, ఒక రెండు పెడితే ఆమె నీ ముళ్ళు ఏం పోతుంది, నీ సొమ్ము ఏం పోయిందే?
తెస్తున్నావన్నీ నా సొమ్మేం పోలేదు, తెస్తున్నా అంటే సోకు మీ వెళ్తున్నది, సోకేలు అవుట్ అయిన ఉన్నది మీది.
అయ్యో సొమ్మ కొడితే సోకొక్కటి.
అట్లా ఉన్నది మరి. తినుకుంటా మంచిగా బర్రకు బర్ర పరుచుకుంటా.
అవ్వ నేను బర్ర బర్ర అయినా అయినా లేవా అయినా ఇగో చూడవ్వ ఇక అంకా ఇచ్చి 12 మాట్లాడుతుంది.
బక్క ఉన్నోళ్ళే పొక్కలు పెడతారు, పొక్కలల్లో ఇగో ఇలా ఇలా పెడతారు పొక్కలల్లో
చూడవ్వ ఎట్లా మాట్లాడుతుంది మల్లక్క.
తినే తింటారు బర్రకు నాలుగు దొప్పుడు ఎప్పుడు తినుడేనే శివాని నీకైతే మొక్కల్ని.
మాకు మల్లక్క మొక్కల
ఇగో రా నడుకోది కళ్యామాకు పూజ అంతా తెచ్చిన,
వండుకుంటాం. అయితే తీయకుండా చంపడు.
ఇది మంచి తెచ్చిన, మా చెట్టు చూడు వాళ్ళ చెట్లు చూడు తెచ్చిన.
ఇది కొంత తీయకున్నది మన చెట్టు ఇంకా కొంత మక్కలేవే.
ఏ లంగడు అయినా ఆ దగ్గర చికెన్ తెచ్చిన మా పిల్లలు తింటారని. ఇక వండుకుంటాం మంచిగా తింటాం. తిని ఇంత పుంటలికిన మెంతెం కూరలికిన కొంత కలిపిస్తా.
వండుకున్నాక తిని అలవాటు.
తిన్నాక చేసినాక వండుకున్నాకనే పోతామవ్వ. అంగ అందులో పోయి చేనులో పోయి కొంత కలిపిస్తా పిల్లలతోని. ఇక ఏం పెడుతున్నావు ఊకే అని ఇంకా తెస్తున్నావు, అటు చేపలు తెస్తున్నావు అన్నారు. ఇక లంగడు పోయినా చికెన్ తెచ్చిన వండుకొని తినని బిడ్డలు మెంతెం కూర పుంటి కూర కలిపిస్తా కొంచెంసేపు. ఇగో సోనవ్వ అండు మంచిగా
ఇక రావా మీకు మనసుకు వస్తుంది. అర్ధ కిలో ఉన్నదే అవ్వ.
అర్ధ కిలో తెచ్చిందమ్మ ధరలు మతుకొద్ది
ఇగో మీకే మనసుకు రాని ఈ కూర మల్లక్క తెచ్చింది అర్ధ కిలోనట.
అర్ధ కిలో
ఇగో ఇది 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 ఏం పీస్ అంటారు, లెగ్ పీస్ అట.
Leg piece.
ఇగో ఈ చికెన్ బిర్యానీకి తెచ్చింది. ఈ చికెన్ బిర్యానీ చేసుకుంటాను ఇప్పుడు నేను పని ఉన్నది. ఇగో సంక్రాంతికి తెచ్చిన పుణ్యం ఉంటుంది కదా.
సంక్రాంతికి కార్యాలు తెస్తా తాగుర్రి
ఇగో అవ్వ చూడరు, మీ మనసుకు రాని కొంత దయచేసి చూడు అవ్వ. నాకన్నా నుండ్రి దానికన్నా నుండ్రి మల్లక్కకు. ఇగో అలా చేనుకెళ్ళి తెచ్చింది కొత్తిమీర కట్ట పూస.
చాలు.
ఇగో పీక్కొచ్చింది ఒక్క పూస.
ఒక పూస,
చూడు రవ్వలు దయట మీకు మనసుకు వస్తుంది.
ఒకటే పూస.
ఈ ఒక్క పూస తెచ్చింది. ఇగో ఏర్రక్కడికి వెళ్ళి తెస్తారు వాళ్ళన్న లోకం మీద గివి తెంపుకొస్తారు కానీ గేరు విక్కొస్తారా చెప్పవు రవ్వ.
అన్ని మంచిగా తెచ్చింది, అన్ని మంచిగా తెచ్చిన వండుకొని తినుర్రి మత్త అయితే
నీకు ఒక్కదానికే చాలు అది.
నీకు ఒక్కదానికి చాలు, మాకేం పెడతావవ్వ?
నాకేం పెడతావట?
అయ్యో కిలో కొద్ది తిందామా?
నీకే కావాలా ఇన్ని ముక్కలు? ఇన్ని ముక్కలు నీకే కావాలా?
సగం మొక్కలు కావాల కాదే మల్లక్క.
అయ్యో దేవుడా, అట్లా తింటామంటే చిన్ను.
నువ్వు చేనులోకి వెళ్ళి తెచ్చినావు కరెక్టే, నేను అద్దంటలేదు. ఇగో గింతకు తెంపుకొస్తే మరి ఈ చెట్టుకి ఎగురు పెట్టదే,
అయ్యో పాటు
మళ్ళా పూత పడుతుండే.
పూత పడుతుండే ధాన్యాలు అవుతుండే.
దాని లేదుండి.
ఎంత ఇవరంతో చేసుకోలే పని మొత్తం.
నేనా?
మరి ఒకటే రప్పన ఇవి కూడా ఒకటే ఇట్లా
ఏ కొత్త అమ్మకొచ్చిన అమ్మకొచ్చిందే సరే ఇగో కూర కొయ్యు.
గిద్ది తెంపినావు, కరెక్ట్ తెంపినావు.
ఓ అవ్వ, అర్ధ కిలో కూర ముగ్గురికి అవుతుంది. జర కామెంట్ చేయుర్రి, మీరు ఎంతమంది తింటారు అర్ధ కిలో చికెన్
ఒకసారి మీరు కూడా మాకు ఎప్పుడు కొంత ఏం పోతుంది?
చెప్పుర్రి. ఇంత తింటది, ఇంత తింటది, ఇట్లా ఉంటది.
రూమ్లో వంటది మంచిగా, రూమ్లో మంచిగా వంట వేగలకు తెలుస్తుంది.
పంట
మేం పని చేసేది నువ్వు పని చేసేది, మేం మాట్లాడేది నువ్వు మాట్లాడేది, గల్లకు తెలిస్తే చాలు మత్తు నువ్వు మాట్లాడు.
మత్తు
నా మాట
మత్తు
అవుతుంది, అవుతుంది.
గెలుతుంది నీ మాట గెలుస్తుంది చూద్దాం.
బండ కింద రాయినట్టే ఉండదు మీ మాటలు.
మా ఇదే నేను పోక వాళ్ళు కొట్టిన వాళ్ళు కొడతా మాట పట్టన ఇట్లా పట్టన వాళ్ళు కొడతావా?
అబ్బా అబ్బా పట్టున కొడతారు,
ఇగో ఈ పోక కదా, పోకని తీస్తా రౌతు పట్టి గుంజుతా.
బండ కింద రాయి పెట్టినట్టే మీ మాటలు పోని.
బండ కింద రౌతు కాదు, నీ మాట బంగిలున్నది. ఈ వాళ్ళు ఎంతమంది తింటారు చూడు, మీరు గింత తింటారా? దయచేసి చెప్పురా.
వాళ్ళు ఒక్కోళ్ళు అర్ధ కిలో కూర తింటారు, వాళ్ళు అర్ధ కిలో కూర తింటారు ఒక్కోళ్ళు.
ఒక్కొక్కళ్ళ కాడ అడుగు, అన్నలకు అక్కలకు చెల్లెళ్ళకు అవ్వలకు ఆయిలకు తాతలకు అందరికి అడిగి వాళ్ళు పట్టు ఇట్లా.
మేనమామ లేరా? మేనమామ లేరా?
మీ మేనత్తలు అసలే ఉన్నారు,
మేనమామ లేరా? తాతలు అక్కలు చెల్లెన్నట్టు మేనమామ లేరా?
మేనమామలు కూడా ఉన్నారు,
మేనత్తలు ఉన్నారు.
మరి
మాకు
ఇగో
మేనత్తలు
మేనమామలు కూడా ఉన్నారు.
నువ్వైతే పచ్చి కూర ఇట్లా పట్టి ఇట్లా తింటున్నావు ఇట్లా.
నేను మీకు పెట్టండి తింటానే, మీకు పెట్టండి అసలైనా మీరు తిన్నాక నేను తింటా.
అంగడి మళ్ళీ మైసేమో మొగన్ని మింగి అన్నట్లు. ఇగో అబ్బా పూసకు పసుపు పిల్లి కక్కులు అన్నట్టు పూస లెక్క మాట్లాడుతున్నది ఇప్పుడు.
నేనా పూస కాకుంటే ఏం చేసిందా?
మరి ఏం చేసినావు అంటే ఏం చేసినావు?
ఏం చేసిందా?
ఇగో గింత ఇగో ఈ పచ్చి కూర మీరు ఎంత తింటారు కరెక్ట్ చెప్పు రావా.
ఏం చేసినా చెప్పు.
ఇదేనా లెక్క? ఇదేనా తర్వా?
వాళ్ళ తేంగ తేంగ రెండు ముక్కలు తిననే తిన్నారు అర్ధ కిలో
ఇగో ఇగో
అంత ఆడమల్లదాన్ని నేను,
కూరలకేంచి.
బొక్క ఎక్కంటే గీ బొక్క తెస్తారు వాళ్ళన్నా, గీ బొక్క తెస్తారా?
అంత ఆడమల్లదాన్ని నేను.
అంతే. ఇగో గీ బొక్కలు తెచ్చి మాకెట్టింది మంచి కూర ఉంచుకున్నది. ఇదేనా న్యాయం చేయరు మీరే, న్యాయం చేయరు, న్యాయం చేయరు, న్యాయం చేసి కొంత ఇది చేయరు.
చెయ్యరా చెయ్యరు. అది మెత్తడిదా బొక్కలా చూడురేమో మీరే చూసి comedy కొట్టుది, కొంత comedy చేస్తలేరు.
చూడు ఇగో బొక్కలు ఉన్నాయా ఏమున్నాయి?
కుండి
ఇస్తావా? ఇస్తా
ఇయ్యాలి ఇప్పుడు ఇయ్యండి రేపిత్తంటది మల్లక్క కుండ.
ఇస్తా, మంచిగా అనుకుంటా తినుండ్రే.
ఇగో ఇయ్యండి ఇయ్యండి రేపిత్తంటది మల్లక్క ఈ కుండ అంటది మర్ర. గళ్ళకు మనసుకత్తదారా, గళ్ళకు మనసుకత్తదారా అరగా నర్మే.
ఏందే మనసుకు వచ్చేది? నేను అన్ని తినదేస్తుండా, తినుండ్రి, వండుకొని మంచిగా వండుకొని తినుండ్రి, పని చేయుండ్రి, గట్టిగా ఉండుర్రి.
ఇంకా
గట్టిగా లేకుండా మేము ముసలాయన మా చెప్పుర్రేమో, మేము పోరు పోరాలు ఉన్నాం, ఇప్పుడు ఇప్పుడు పుట్టినోళ్ళ వేరే ఉన్నాం.
మీరు
మరి
అంత పోతే మొన్న 10 ఏళ్ళు పడ్డాయి నాకు మొన్న 10 ఏళ్ళు పడ్డాయి అవ్వ.
నీకా నీకా నేను దీనికన్నా నిలబడేవా?
మరి నాకు 3 ఏళ్ళు, 3 సర వచ్చిన 3 ఏళ్ళు పడ్డాయి.
58 ఏళ్ళ మనిషి
58 ఏళ్ళ మనిషినవ్వ నేను ఎట్లా కొడుతున్నాను రవ్వ?
ఎట్లా కొడుతున్నావమ్మా?
కొంచెం మంటూ పావా.
మంటూపు మంచి అయిందమ్మా మంట.
మంట ఊపుతారావా
అందరు నేను క్యాష్ పెడితే అని
అవ్వ? ఇగో ఇట్లా చేస్తుంది మా సోనేమ్మ. మంట ఊపంటది, నూనె వెయ్యి అంటది, పసుపు వేయి అంటది, కారం వెయ్యి అంటది, ఉప్పు వెయ్యి అంటది, పసుపు వెయ్యి అంటది, ఇక అల్లం వెయ్యి అంటది, ఉల్లిగడ్డ వెయ్యి అంటది, ఉప్పు అంటది. మర్ర ఇవన్నీ వెయ్యాల.
ఊపుడు అయ్యాసుడు
ఊపు అయ్యు ఊపు అయ్యు.
మా ఇష్టం, మేము ఒకటి, నీకెందుకు అవ్వ?
ఏంటికవ్వా
మేమేం ఒకటి కాదా మళ్ళా? బీరవ్వ నేను చెప్పు రవ్వ జర.
తెచ్చిన వాళ్ళే, తెచ్చిన వాళ్ళు.
నువ్వే ఇది ఎత్తిస్తా మంచిది, అప్పుడప్పుడు మంచిది ఇది.
మాయి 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 మాయ్ ఆమె మాయ్.
తెచ్చిన వాళ్ళు అన్ని తినదు ఏవాలా మీకు పెట్టారా? నా మీదకే మారబడతారా మీరు?
మర్ర పడతలే బాబా, మేము మర్ర పడుతున్నామా?
కానుర్రే వీళ్ళు తినుడు పక్కనే, సొమ్ము ఒక్కడిది, సోకొక్కడిది, పాట పాడు ఒక్కడిది.
సొమ్మైపాయే సోకైపాయే.
అన్నీ అయిపోయే.
అట్లున్నది.
బీరవ్వ నూనె పోయి
మళ్ళక్కో నూనె చూడు.
ఏంది కొంత నాకు కొవ్వు ఉన్నది, కొంత తక్కువ పోయిందంట, కొంత దొడ్డున్నది మీకంటే.
అంటది అంటది అట్లా అంట తినేది తినుడు.
ఇగో
నాకు తినకుంటే భయమే ఉండండి.
ఇగో అవ్వలు, ఇగో గీ పావుతో రెండు పావులు పోతే తప్పైతుందా?
నేను తింటే నేను తింటా. పాలు
తప్పైతుంది అవ్వ, చెప్పు కొంత, మీరు చెప్పుర్రవ్వ.
ఇగో మా కలియ మాకు.
ఆగే వాళ్ళ ఇవన్నీ వెయ్యాలి, ఉల్లిగడ్డ గిన్నె వెయ్యాలా? ఆగు ఇస్తావు మత్తిస్తుంది. అల్లం వెయ్యొద్దా? ఉల్లిగడ్డ
మా బీరవ్వ దంచిన ఉల్లిగడ్డ పేస్ట్.
ఏయ్ కొట్ట,
ఏమనలే ఏమనలే ఏమనలే. నేను ఇప్పుడు ఏమన్నా అన్నా? నా చీర చెప్పుర్రి.
నువ్వు కొట్టాడు తిట్టాడు వాళ్ళకి తెలుస్తుంది చిన్న. ఇది కొట్టాడు మీరే చూడాలా, నేనేమన్నా.
బండ పువ్వు,
ఇక బండ పువ్వు బిర్యానీ నాకు, బండ పువ్వు బిర్యానీ నాకు.
ఇగో బండ పువ్వు, ఇగో బిర్యానాకు.
బిర్యానీ పచ్చి బిర్యానీ లేకపోతే మేము కొంత కమ్మగా వస్తుండే.
బిర్యానీ తాపు
అద్దు ఇయ్యల్లడిచి రేపు తెచ్చుకుందాం.
బీరవ్వ మంచి చికెన్ కడక్కరా పో తెల్ల.
తెల్ల గుడ్డు గుడ్డు
పో పో పో, మాడిపోతున్నది.
ఇగో నా అరిచేతి ఎట్లున్నా అట్లా కడక్కరా.
పో వస్తా.
ఈ గుడ్డు
ఇగో నా చేతి ఎట్లున్నా అట్లా కడక్కరావాల చికెన్.
ఇగో ఇల్లే కడిగేసాను కింద నీళ్ళు పోసిస్తా.
నీకు
ఇగో బిందెలై,
బీరవ్వనే మంచిగా కడుగుతుంది.
నువ్వు కడగద్దు, ఇయ్య నేనే కడుగుతానంటే ఇయ్యుర్రవ్వ ఇయ్యుర్రి, నేనే కడుక్కుంటే
ఇగో నీళ్ళు పోసిస్తున్నా, కడుగు మంచిగా కడిగి.
మంచిగా దానికి అట్లాంటి ఇట్లాంటిది ఇట్లాంటి అట్లాంటిది అవ్వ.
పసుపు అయ్యో,
ఈ నూనె రవ్వ పసుపు
ఇగో
ఇగో కల్జమాకు,
ఏయంలే రవ్వ రవ్వ అయ్యే పసుపు అయ్యి.
మంచిగా కడుగు.
ఇగో పసుపు.
ఇద్దరు బెదిరించినాక నేను నడమలో ఉంటున్నా, ఊసిపోతున్నా. అవ్వ చెప్పు రవ్వ కొంత.
ఏం మూసిపోవు పట్టు, ఏమైంది? చిత్త చిత్త పొట్టుకున్న దగ్గర, ఇగో పొట్టుకున్న దగ్గర పుట్టుడికి పాతులు.
ఆగో చూడు రవ్వ ఎట్లా అంటది. ఆ పొట్టోడికి మూడింటో గజ్జలే ఉంటాయి, పొట్టోడికి మూడింటో గజ్జలే పొట్టోడికి కానండి రవ్వలు.
పుట్టిన గజ్జలే పొట్టోడికి.
ఇక కూర
ఏ మంచిగా మాడిపోతున్నది బా.
అయ్యో అయ్యో,
శివం వస్తున్నది దానికి, దేవుడు వస్తుంది పడిందో.
అయ్యో ఏమో అర్రవ్వ కూర మనిషి నిండుకుంటుందా నీకు?
మైసేవ నిండుకుంటుంది, మైసేవ నిండుకుంటుంది, మైసేవ తల్లి దాని మీద బొందు.
బంధు బంధు యాప కొమ్మలు తెస్తా కొన్ని.
వేపకన్నదు
నేను యాప చెట్టు కిందనే ఉన్నా.
దేవుడు వచ్చినట్లు మాట్లాడు చూడు.
నాకు దేవుడు వచ్చిందా జర ఎప్పుడు ఇద్దరికి.
ఏ వాటి వారు పరవయ్య మల్లక్క.
ఇది రెండే చెల్లెళ్ళు.
అబ్బో ఇలా చెల్లెలన్నదే.
ఓ ఇక
చెల్లెలన్నదే.
మావుడే మావుడు అనుడు.
అబ్బా ఎన్నెళ్ళు ఎన్ని సొన్నారంట అబ్బా చెల్లె అని లేకుంటే బింగిరి బీరి బింగిరి సత్తి ఒక్క బారి పెడుతుంది.
అబ్బా ఆరి కాసన పోతుంది నా చికెన్ కూరది.
అబ్బో
గాడికెంచి మంది వస్తున్నారు. ఏమంటావు బీరవ్వ?
అవును బీరవ్వ, నీకు వాడు చెప్పిన రీతే పసుపు తక్కువేసుకోవద్దు. పసుపు ఎక్క తింటే మెదట్ల మాటలు మంచిగా ఉంటాయి.
ఇంకా పసరు పసరు వస్తుంది అంటారు వీళ్ళే అన్న అంటారు అవ్వ నాకే.
ఏ అవ్వ ఇగో పసుపు తింటే 12 రోగాలు పారబోతాయి. పసుపు మంచిగా తినాలి, గట్టిగా తినాలి పసుపుని.
ఏ ఐదు కూడా చెప్పిండు.
ఐదు కూడా కాదు, మంచిగా ఉన్నది.
దేవుడు వచ్చింది మొన్న, మొన్న
దేవుడు వచ్చింది.
ఇగో అన్నేసు నన్నేసు అంటే కూర తెల్లకూడుతుంది.
దేవుడు వచ్చింది.
పసుపు ముత్యమంది తెక్కి చెంచ ఎంత ఉన్నది, చెంచా చెంచా వేసుకుంటారు అవ్వ వాళ్ళన్నా.
చాయ్ చెంచా పెట్టుకోరా పసుపులా.
స్టీల్ చెంచాలు ఉంటాయి చూడు గిట్లా.
ఇగో నేను షాయి దీంతోటే తాగుతానవ్వ, ముందే చెప్తున్నా. ఇగో షాయి డబల్ రోటి ఇట్లా తింటా పొద్దుగాలని.
ఇక తెగిన వాళ్ళకి ఏమని చెప్పావు, తెడ్డని ఇక మళ్ళీ తెయ్యలేస్తుంది మనం.
అల్లం వేసినా ఉప్పు వేయండి మగ్గుతుంది.
నేసినారు అనుకున్నా, నేనే మాట మాట్లాడితే అదే మాట పడతారు.
నువ్వు బంగారు లెక్కున్నావు, నీ మాట పట్టులాడతాం మేము. నౌకమ్మగా ఉన్నావు.
ఏ ఉప్పెత్తున్నా బీరవ్వ చూడు.
అయ్యా
ఉసంకాయలా కొంత తక్కువ ఉంటే అన్నంలో తినచ్చు వేసుకొని.
వేసుకోవచ్చు. అయింది అవ్వ, నీ అన్నం చల్లకుండా అప్పుడే వండేసినాము. నువ్వు అంగడి పోయినప్పుడే వండినామవ్వ.
బిర్యానీ చేసుకుంటుంటే ఇంకా నేటికన్నీ
మరి నాకు చెప్పిపోయినా నువ్వు చెప్పిందావా బిర్యానీ చేయండి.
ఏ అంగడి పోతున్నాడు చెప్పినా కానీ గిద్ది ఎత్తంటాను లేదు.
ఏ కూరగాయలు పట్టుకొస్తుందో అనుకుంటే మల్లక్క. అబ్బా షో
వారికి చిప్పాటు కొట్టారా
ఎందుకు కొడతావు చిప్పవాటి?
ముఖం బాగా అంత కీకెళ్ళి పెట్టకుండా
ఇక మూతను రావా, మూతి ఈ రెండు నా మూతికేసి కూతున్నది ఇదేనా?
మరి ఊకే గదా మోస్తే
ఇక
రీతి చూడరవ్వ, రీతిలో మంచి రీతి ఉన్నది.
ఎంతమంది
ఏదన్నా అడిగితే ముఖం కేసి కొడుతుంది.
అసండి మల్లక్క నావ్వా
మల్లక్కనవ్వ అసుంటి మల్లక్కనవ్వ సన్నారు మీరు అంగడి పోతారు గుద్దాల తినేస్తారు.
సొన్నారు వీరినట, నీ పేరు సొన్నారు సొన్నారు సోని.
సన్నారు సోని అంగడి పోయంటే తినుకుంటూ వస్తారు. 500 రూపాయలు అయిపోయి అంటారు.
ఏయ్ చెట్ల కావాలంటున్నా నా తోట నా ఇష్టం, జాంపాలు నా ఇష్టం, ఇష్టం ఉన్న వాడు తెంపుకొని తింటా. నువ్వే నాకు అలా మాట్లాడతావు? అవును రా చెప్పురావా, చెట్ల కావాలి కాదవ్వా.
ఇగో అవ నేనైతే రేపు ఒక కొబ్బరి బొండం కొట్టుకొని తాగుతా మళ్ళా రాకముందే ముందే చెప్తున్నా.
పిసుకులు గాయపోతాం. పిసుకుల దొంగలు ఉండరా? పిసుకులు కాసుకొని తింటామా?
ఉంటారు, గిసుంటాలే ఉంటారు దొంగలు, దొంగ దొంగ లెక్కలు.
పిసుకులు కాల్చుకొని తినమా? పిసుకులు అంటే జొన్న చేను.
జొన్న చేనులో కాసుకొని తినమంటారు.
ఇప్పుడు చెట్ల కావాలి ఉంటున్నావు, ఏదో ఒక పండు మీద ఉంటేనే తింటా. అదే
రేపు శనగ తెలుసు కాల్చుకొని తింటే ఆ శనగ మొలిచింది ఏడ కాల్చుకొని తింటారు ఎప్పుడైనా తింటారు తింటే అస్సలు నమ్మరాదు.
తింటాం, తింటాం మరి. ఇగో పిసుకుళ్ళు గాయమైన ఏంటికో నిన్న తోలుతాం మేము బాబు, అంగడి అస్సలు పోం మేము.
అంగడి పోను రేపు నేను ఇక పోను.
నేను పోనంటే పోనే పోనవ్వా.
గిట్టద్దు మా
ఎంతసేపు మస్తుకు లేచిపోతా, మీరు లేవగానే ముందే పోతా.
నేను 3 గంటలకు లేస్తా అవ్వ, ముందే 3 గంటలకు లేస్తాం.
మనమే ముందు వస్తాం మిషన్ కాడికి, వాళ్ళు ముందు వస్తారు, మనమే వస్తాం.
వచ్చి ఈయనే తానం చేస్తాం అవ్వ, మేము ఈయనే తానం చేస్తాం.
అన్నీ వండుంది బాయిలా
బావిలో నీళ్ళు గరం గరం ఉంటాయి.
తాంబేలు వేసిన కాళ్ళ పట్టి వాడతాయి.
ఏం బారే తాంబేలు మంచిగా కదా నవ్వ, అవిటికి పూజలు చేస్తారు తాంబేలకు, తెలుసా నీకు?
అవి ఏంటి విగ్రహాల పూజ చేస్తారు. నేను పారం పట్టుకొచ్చేసిన
పానం ఉండంగా వేసినా కానీ దానికి పసుపు కుంకుమ వేసి మేము దిగుతున్నాం. నువ్వు వేసినావు
అన్నానా? సోనమ్మా కూర అయిందే?
అయ్యో చూడు అయింది,
అయితే దినుసమ్మా
చూస్తామని
కొంచెం దిష్టి దింపై.
తింపేస్తనే. సో ఇగో జిట్టి తింపంటారు, అది తింపంటావా మరి ఇట్లా అంటుంది నాకు మాటలు చూడండి రవ్వ.
నా కొత్త దింపే గట్టిగా అవుతుంది మాడిపోయిల్లా.
మళ్ళీ ఉప్పుతో తీస్తా
ఏ కూరలాడే అదే సార్తో
మంచి గొట్టదు అట్లా. కోడి జిట్టి, కొంగ జిట్టి, మల్లక్క జిట్టి, చోన్ జిట్టి, అందరు జిట్టి పోవాలి.
10 మంది చూసారు, వాళ్ళు చూడలేరు. నేను తేంగా వాళ్ళు చూడలేరమ్మా. అనుమానం కొట్టదు ఇది. జిట్టు తీసుడు అది తీసుడు అనుమానం కొట్టండి.
గట్ల అంటారు ఇక.
మా ఇష్టం, నీదే దిష్టి అంటే
ఏమి ఇష్టమేమా? ఇక కొత్తిమీర కలియమ్మా ఇదే పూజిన
పోయి పోయి పైలో కూర్చుంటుంది సోనివ్వ.
నువ్వు పట్టుకో.
కాలదే సోనివ్వ.
వేసి
అయ్యో కొత్తిమీర,
పుదీనా కొంత
అయ్యో పుదీనా
మూత పెట్టి అట్నే మగ్గని కొంచెం.
ఏమక్క పెడతావా?
చీరలు చీరలు మగ్గుతున్నాయి.
అన్నీ నన్నే అయ్యో అయ్యో అంటావు, అనమదు కూర్చుండి.
ఇదే నేనే తీయది మనిషికి ఒక రవ్వ ఎత్తుకెత్తా తినుర్రి
మరి కలుపు ఆ పుదీనంత పోని మంచిగా పోని.
నాకు
ఇగో బిర్యానీ ఆకు.
కింద పడుతున్నా. ఓ రామా నువ్వు తోడకు,
తినుర్రి. ఒక్కటేసే రెండేసి అంటారు.
మరి నేనేం నువ్వే
తిను గుదగా తినుకుంటా గుడి కదా.
ఏం మాటలు అవ్వకి మాట్లాడే చూడు.
ఇక పడుది.
ఓ రామా
ఇక నేసుకో పెట్టుకుంటే ఇక బొక్కలు నాకు ఇష్టం బొక్కలు అంటే.
బొక్కలు పెట్టుకున్నాము. అయ్యో గిడొక బొక్కున్నది పెట్టు.
కలుపు.
కలుపుర్రి
కలుపుతా తిరుగాల దింపుతా నేను దీన్ని.
చూడు అంత కూర ఎక్కాయ. ఇక వాడికి వేయాలా
ఏ నేను తినద్దా మర్రా?
తింటా
అరణం వేసుకుంటాం.
తింటా. మార్పు వేసుకోవద్దా?
పెట్టరు బొక్కలు పెట్టరు. ఇక
పెడతాం.
పెట్టండి పెట్టండి.
సూపర్.
గిట్లా అలా సూపర్ కూరలు మంచిగా అయినాయి అవ్వ.
ఎట్లా? అయ్యో సూపర్.
ఇక ఇట్లా అనుకోని తినండి, గట్టిగా ఉంటారు బిడ్డే.
ఇట్లా అంటుకోను.
ఇంకా.
ఇంకా ఇంకో మాట చెప్పు.
గట్టిగా ఉంటారు మంచిగా తింటే, కౌసు తింటేనే గట్టిగా ఉంటారు మనిషి.
చిత్తలు చిత్తలు ఉంటారు.
చిత్తలు చిత్తలు రాయి చిప్పల మేరంగా ఉంటారు. లింకు పట్టుర్రు అవ్వ, మంచిగా లింకులు పట్టుర్రు.
రాయి చిప్ప.